హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. చాలామందికి మటన్ కాస్ట్ ఎక్కువ, అదే పచ్చడి కుదరకపోతే కొంచెం అటు ఇటు అయిందనుకోండి, మటన్ అంతా వేస్ట్ అయిపోయింది, ఇంత కాస్ట్ పెట్టి తీసుకుందాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళైతే భయం లేకుండా పక్కా కొలతలతోటి ఇలా పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది. అలాగే మన ఇంట్లో ఫంక్షన్స్ ఏదైనా జరిగినప్పుడు కూడా మటన్ మిగులుతూ ఉంటుంది కదా. అలాగే ఊరికే మటన్ కొనాలన్నా కొంచెం ఇది ఏదైనా ఎప్పుడైనా ఎక్కువ ఉన్నప్పుడు కానీ ఇలా చేసుకొని పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. నేనైతే బోన్లెస్ తోటి చేస్తున్నాను అనమాట. బోన్లెస్ మటన్ బోన్తోనైనా చేసుకోవచ్చు, బోన్లెస్ అయినా పర్లేదు. ఫస్ట్ మటన్ని కొంచెం ఉప్పు పసుపు వేసుకొని ఒక్కొక్క స్పూను బాగా వాష్ చేసుకోవాలి. రెండు మూడు సార్లు బాగా కడిగిన తర్వాత ఇలా మనం ప్రెషర్ కుక్కర్ ఒకటి తీసుకొని వాటర్ మన్ అంటే కడిగిన వాటర్తోనైనా వేసుకోవచ్చు, కానీ నేనైతే నార్మల్గా తర్వాత వేశాను. ఇలా కుక్కర్లో వేసుకున్న తర్వాత దీంట్లో ఒక స్పూను అలాగే ఉప్పు అలాగే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మటన్ నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. మనకి ఎందుకంటే నిలవ ఉండాలి కాబట్టి కొంచెం ఏదైనా స్మెల్ వచ్చినా సరే పచ్చడంతా పాడైపోతుంది. మెయిన్ ఏంటంటే కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. చాలా సింపుల్, కాకపోతే జాగ్రత్తగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే మటన్ బాగా ఫ్రై చేసినా తినలేమన్నమాట, వేస్ట్ అయిపోద్ది. కొంచెం కొంచెం ఉడకకపోయినా కూడా కొంచెం తినాలనిపించదంతా. ఇలా మటన్ ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత బాగా కుక్కర్లో కంపల్సరీ పెట్టాలి మనం మంచిగా ఉండాలంటే పీస్ అనేది. ఇప్పుడు కొంచెం ఒక టీ గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ కానీ ఒక గ్లాస్ కానీ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెమే వేసాను నేను, ఒక హాఫ్ గ్లాస్ అంత వేసాను అనమాట. ఎందుకంటే మటన్లో ఉన్న వాటర్తోనే ఉడుకుతుంది, కానీ కొంచెం ముదురుది ఏదైనా ఉందనుకోండి మనకి ఉడకడానికి టైం పడుతుంది, అందులోపు మాడిపోతుంది అనమాట వాటర్ సరిపోకపోతే. ఎందుకైనా మంచిది ఒక గ్లాస్ వేసుకోండి. మొత్తానికైతే ఇలా వచ్చిందనమాట. చూడండి, ముక్క అయితే పూర్తిగా ఉడికిపోయింది మటన్ అనేది. ఇంకోటి ఏంటంటే మనకి మేక మాంసం కంటే గొర్రె మాంసం అయితేనే బాగుంటుంది మటన్కి, ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, స్మెల్ అది రాకుండా. కర్రీకి అయితే మేక మాంసం బాగుంటుంది. ఇలా ఉడికిన తర్వాత దీన్ని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఎక్కువ వాటర్ వేసేసి దాన్ని జల్లిగిన్నెలో వేసి జల్లించేసుకొని చేస్తే దాంట్లో ఉన్న మనం మటన్ తినాలనుకున్న దాంట్లో ఉన్న బలం అంతా పోతుంది అంటారు కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి ఒకటి రెండు విజిల్స్, తర్వాత మాత్రము ఇంకా ఫోర్ విజిల్స్ సిమ్లో పెట్టి ఉడికించుకుంటే స్లోగా ఉడుకుతుంది. మనం వేసిన వాటర్ కూడా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మొత్తానికైతే ఈ ఫోర్ విజిల్స్ ఈ టూ విజిల్స్ కొంచెం ముదురుది లేతది మీరు చెక్ చేసుకొని వేసుకోవాలి, లేదంటే మధ్య మధ్యలో ఒకసారి విజిల్ తీసుకొని కూడా చెక్ చేసుకోండి. ఈలోపు మనకి మటన్ విజిల్ ఆగిపోయింది అనుకున్నప్పుడే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా మటన్, నేను రెండు బ్యాచ్ల కింద ఫ్రై చేశాను దీన్ని. ఫస్ట్ అయితే కొంచెం వేసాను. మటన్ చాలా ఉడికించాం కాబట్టి చాలా తొందరగా ఫ్రై అవుతుంది. అలాగని బాగా కలర్ వచ్చేంత వరకు నల్లగా అయిపోయేంత వరకు వేయించితే ముక్క గట్టిగా ఉంటుంది, తినలేము.
ఇప్పుడు చూడండి, మనకి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే ఒక రెండు మూడు సార్లు మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఆయిల్ కూడా అంత ఎక్కువ పీల్చదు, టైం కూడా తీసుకోదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఆల్రెడీ ఉడికించాం కాబట్టి మనకి అక్కడక్కడ పీసెస్ కనిపిస్తున్నాయి చూసారా, బ్రౌన్ కలర్ వచ్చింది. అలా వస్తే సరిపోతుంది అనమాట. లోపల కొంచెం సాఫ్ట్గా ఉండాలి, పైన ఏమో క్రిస్పీగా ఉండాలి. నేను కొంచెం వీడియో ఇది ఫాస్ట్గా కూడా చేయొచ్చు, కాకపోతే కొంచెం స్లోగా చెప్తేనే అర్థమవుతుంది క్లారిటీగా, ఏది మిస్ అవ్వకుండా అనేసి నేను తీసాను అనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు తీసుకుంటున్నాను. ఇది ఒక స్ట్రైనర్లో తీసేసుకొని మొత్తం ఒక ప్లేట్లో అయితే పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇదే కడాయిలో మనం పచ్చడి కూడా కలుపుకుంటాం కాబట్టి నేను ఇది పక్కన తీస్తున్నాను. మీరు ఒకవేళ అదే దాంట్లో వేసుకోవాలంటే, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై చేసి వేయాలి, పచ్చిది వేస్తే అస్సలు స్మెల్ వస్తుంది, పాడైపోయింది కాబట్టి నేను దీన్ని తీసుకొని పక్కన పెట్టుకుంటాను. మొత్తం మటన్ అంతా ఫ్రై అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను ఫైనల్గా ఎలా ఉడకాలి అనేది ముక్క కూడా. మొత్తానికైతే ఇలా వేగిందనమాట. కలర్ అయితే మీకు క్లారిటీగా తెలుస్తుంది కదా, ఇలా ఉండాలి. ఇలా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొంచెం ఉంది కదా, అది కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఫస్ట్ బ్యాచ్ తీసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ ఆగాలి, ఎందుకంటే ఆయిల్ మళ్ళీ హీట్ అవ్వాలి కదా. ఎక్కువ హీట్ ఉన్నప్పుడు వేస్తేనే తొందరగా ఫ్రై అవుతుంది, దాంట్లో ఉడకకుండా ముక్క చెదిరిపోకుండా వస్తుంది అనమాట. ఇలా కాసేపు వెయిట్ చేసిన తర్వాత నూనె బాగా కాగిన తర్వాత అప్పుడు మాత్రం మళ్ళీ మటన్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇది వన్ kg మటన్ అనమాట. వన్ kg మటన్కి మీకు చాలా పచ్చడి అవుతుంది, చాలా రోజులు తినొచ్చు, ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు తినొచ్చు. కాకపోతే టేస్ట్ మాత్రం చికెన్ పచ్చడి కంటే కూడాను మటన్ పచ్చడి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మనకి సెకండ్ బ్యాచ్ కూడా ఫ్రై అయిపోయి తీసుకున్న తర్వాత స్టవ్ ఆపేయాలి, ఎందుకంటే బాగా హీట్ అయ్యి ఉంటుంది కదా ఆయిల్, దాంట్లో మనం అల్లం పేస్ట్ వేస్తే మాడిపోతుంది. అందుకే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆగి గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం అల్లం పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలా కాసేపు వదిలేసేయాలి. ఇంకా అలా ఆయిల్ చల్లారేంతలోపు ఆ హీట్కే అల్లం పేస్ట్ అనేది ఫ్రై అయిపోయింది, కలర్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. చూడండి ఎలా అయిందో. మొత్తం ఇట్లా మనం వేడి వేడి నూనెలో వేస్తే గడ్డలు గడ్డలుగా అయిపోయి బ్లాక్గా అయిపోద్ది. అప్పుడు కొంచెం మాడిపోయిన స్మెల్ వస్తుంది అనమాట పచ్చడి. కాబట్టి స్టవ్ ఆపిన తర్వాత మనం ఆయిల్ లైట్గా గోరువెచ్చ కంటే కొంచెం వేడిగా ఉండేలా చూసుకొని అప్పుడు అల్లం పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ ఉండలు కట్టకుండా కంటిన్యూస్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నూనె కూడా కొంచెం పైకి వచ్చేసింది కదా, తేలింది, అల్లం పేస్ట్ అడుక్కెళ్ళిపోయి. నేనైతే చట్నీ బౌల్స్ ఉంటాయి కదా, kg మటన్కి ఒక కప్ అయితే కారం యాడ్ చేశాను, అరకప్ అయితే ఉప్పు వేశాను. ఉప్పు కొంచెం ఎక్కువగానే పడుతుందండి. దీంట్లో అయితే రెండు స్పూన్లు వేయించిన ధనియాల పొడి, రెండు స్పూన్లు పచ్చి ధనియాల పొడి వేశాను. జీలకర్ర, మెంతులు, ఆవాలు వేయించిన పౌడర్ ఒక్కొక్క స్పూన్గా తీసుకొని డ్రై రోస్ట్ చేసుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకొని ఆ పౌడర్ కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చితే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేనైతే అల్లం పేస్ట్ వేసాను కదా, ఇంకా వెల్లుల్లిపాయలు వేయలేదు. ఇలా అన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం గోరువెచ్చగా చల్లారిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మటన్ వేసుకొని, మనకి ఇలా అనిపిస్తుంది కదా లిక్విడ్గా, నేను లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఆ కారం అంతా కూడా నూనె పీల్చేస్తుంది. ఇంకా అవసరమైతే మీరు తర్వాత కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు కొంచెం లూజ్గా అనిపిస్తుంది కానీ తర్వాత మాత్రం మొత్తం మటన్ ఆయిల్ పీల్చేస్తుంది. అలాగే మన కారం కూడా మొత్తం ఆయిల్ అంతా లాగేసి గట్టిగా అయిపోతుంది. మీరేం ఇట్లా లూజ్గా ఉందనుకోకండి, తర్వాత ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు గట్టిగా అయిపోతే. అప్పుడు ఏం చేయాలంటే మనం కొంచెం మటన్ అందులో యాడ్ చేయాలంటే ఒక గిన్నెలోకి నూనె తీసుకొని మనకి ఎంత కావాలంత వేడి చేసి గోరువెచ్చగనాక పచ్చడిలో మిక్స్ చేసుకోవాలి. కారం సరిపోకపోయినా అంతే, కొంచెం గోరువెచ్చగా నూనె చేసి ఒక రెండు స్పూన్ నూనెలో మీకు ఎంత కారం కావాలో అంత వేసి గో వేడి చేసి కలిపిన తర్వాత ఆ కారం కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత పెద్ద సైజులో ఉన్న నిమ్మకాయలు నాలుగు తీసుకున్నాను నేను, కరెక్ట్గా సరిపోయింది పులుపు. నిమ్మరసం పిండేసి ఓవర్ నైట్ మొత్తం కనీసం ఒక రెండు మూడు గంటలైనా ఉంచండి, నైట్ మొత్తం ఉంచకపోయినా తర్వాత టేస్ట్ చూస్తే చాలా బాగుంటుంది. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే టేస్ట్ అంతా చెక్ చేసుకొని గాజు సీసాలో పెట్టి బయటైనా ఫ్రిడ్జ్లో.